హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం చూస్తున్నాము లంగా ఓణి సెట్స్ అండి. చాలా మంచి నీట్గా బొటిక్లో చేయించుకుంటే ఎంత లుక్ అయితే వస్తుందో అంత నీట్గా డిగ్నిఫైడ్గా ఉన్నాయి ఇవి. చాలా బాగున్నాయి, చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉంది. అందుకనే నేను ఇవి కూడా చూస్ చేసుకుని మీకు ఆ, చూపిస్తున్నాను. ఇవి లంగా ఓణి అయితే ఇలా వస్తుంది. దీనికి బెల్ట్ కూడా, హిప్ బెల్ట్ కూడా వస్తుంది. సో మనకి శా- లంగా కలర్ బ్లౌజ్ ఉంటుంది, ఓణి ఒకటి మనకి కాంట్రాస్ట్ వచ్చింది. దీంట్లో ఫోర్ కలర్స్ వచ్చి వచ్చినాయి అండి. చాలా బాగున్నాయి. మీకు కుట్టించుకుంటే, మీకు ఎంత బొటిక్లే కుట్టించుకుంటే ఎంత బాగుంటాయో, వేలు వేలు పెట్టి మీరు కొనుక్కుంటే ఆ, అలాంటి లుక్ మీకు ఎయిటీన్ హండ్రెడ్ అండి. కేవలం ఎయిటీన్ హండ్రెడ్కి నేను ఇవి ఇస్తున్నాను. దీంట్లో మా- మనకి ఫోర్ కలర్స్ అయితే వచ్చినాయి. ఇదే సేమ్ బ్లౌజ్ వస్తుంది, ఓన్లీ మాత్రం ఇట్లా గ్రీన్ కలర్ వస్తుంది. సో మీకు నచ్చినట్టయితే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.